కన్వీనర్గా ఉన్నాను.
చెప్పండి.
దీనికి దారి లేకుండా
డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈ గుడికి వస్తారండి.
అదే ఇప్పుడు ఆ దారికేనండి ఓపెనింగ్ పెడతాను చిన్నది.
చేశారని చెప్పేసి
డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈ గుడికి ఎక్కువ చూస్తారు. ఎందుకంటే ఎవరో దగ్గరికి వెళ్ళి పాలు పోసినప్పుడు ఏది లేదండి మన అందుకని.
చాలా ఎక్కువగా వస్తుంటారు దీనికి.
నాకు ప్రాబ్లం లేదండి. కానీ ఎవరన్నా కాలు కడుక్కోవడానికి వెళ్ళి ఏదైనా ఇబ్బంది పడ్డారనుకోండి, అంతా మళ్ళీ మా దగ్గరకు
అదే అది కరెక్ట్. అది
అంటే గుడి కట్టి 15 ఏళ్ళైంది.
మా మీదకొస్తది.
15 ఏళ్ళు బట్టి అసలు ఇక్కడ అన్నీ మేము చూసుకున్నాం కాబట్టి ఏది
చూసుకోండి. మేము కాదని అనమండి. మేము గుళ్ళకొద్దని ఎవరిని అనము. కాకపోతే నేను నా ప్రాబ్లం ఉంది క్లోజ్ చేశానంటే చేసేసాము. బట్ ఇప్పుడు అడిగారని ఓపెన్ చేస్తున్నాం. 2 అడుగులు పెడుతున్నాం గ్యాపు.
ఓకే. ఓకే.
నీళ్ళలోకి అది దిగకుండా చూసుకోండి.
లేదండి.
రైట్.
అంటే ఎవరి హడావుల్లో వాళ్ళు ఉంటారు. అందరినీ
ఏమండి
అది రన్నింగ్ అయిపోతుంది
కంట్రోల్ చేయలేం కదా!
మేడం గారు,
పెట్టేద్దాం.
అది భయం.
ఆ పోలీసులను పెట్టే కాపలా ఏదో అక్కడే పెట్టి ఎవరిని స్నానం చేయనివ్వకుండా అడ్డుకునేవచ్చు కదండి.
లోపలికి వచ్చేటప్పుడు ఒకళ్ళు ఉండాలి కదా!
ఇక్కడే ఉంటారు, ఇక్కడే కూర్చుంటున్నారు.
అక్కడ ఇద్దరుంటారు.
అక్కడ పెట్టే బదులు అక్కడ కాపీ పెడితే,
ఇద్దరు చూసుకుంటారు వాళ్ళు.
అక్కడ ఒకరు ఉంటే ఇక్కడ ఒకరు ఉంటే సరిపోతుంది అది.
స్విమ్మర్స్‌ని కూడా పెట్టాము.
ఎందుకంటే ఇక్కడే దోబీఘాట్లో
ఎందుకంటే గుడి కమిటీ వాళ్ళు ఎలాగ ఉంటారు కదా మేడం.
ఇక్కడ విజిలేస్తూ ఒకళ్ళు ఉంటే బాగుంటుందండి.
మొన్న జనవరిలోనూ అంతకుముందు ఒక 5-6 ఏళ్ల క్రితం తరచు ఇక్కడ మత మార్పిడి కోసం చెప్పి జనాన్ని లోపల ముంచి Baptisam చేస్తూ ఉంటారు.
నిజమే ఆయన అన్నది.
అక్కడికి వచ్చేసరికి లేని అవాంతరాలు ఇబ్బందులన్నీ కూడా రేపు
విజిలేస్తే వెళ్ళరులే, భయంగా వెళ్ళరు.
రేపు శివరాత్రి
శివరాత్రి అనగా హిందూ temple విషయంలోకి వచ్చేసరికి ఎక్కడ లేని విషయాలు గుర్తుకొస్తున్నాయి. ఇది చాలా
ఏవండీ
అది మా బాధ అంతా.
దారుణం కదండి.
మీ పేరు ఒకసారి ఆయన
అది ఉద్దేశపూర్వకంగా కనబడుతున్నటువంటి కుట్రగా అనిపించదండి అది.
కాదు, ఆయన ఎవరు? ఎస్ఐ గారా?
కానిస్టేబుల్ గారు
మీరు ఇప్పుడు ఇద్దరిని పెట్టుకుంటారు కదా! ఇక్కడ ఒకరిని, ఇక్కడ వాటర్ దగ్గర బాడీ, ఇక్కడ వాటర్ బాడీ దగ్గర ఒకరిని పెట్టుకుంటారు.
మెయిన్ దానికోసం కదా సార్ పెట్టేది.
అంటే ఏం లేదు, కాలు కడుక్కోవడానికి అది దిక్కుండా విజిల్ అది పెట్టుకొని మీరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు పెట్టుకోండి.
అదే విజిల్ వేస్తే సరిపోతుంది, ఆ భయం ఉంటుంది.
అక్కడ పడవల దాకా వెళ్ళి అవతలకి వెళ్ళి మరీ ముంచుతారండి Baptisam అని చెప్పి. అప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఒకళ్ళు
మన స్విమ్మర్స్ని ఇక్కడ మనము ఇద్దరిని పెట్టారా?
దాని ఇదే ఇష్యూ మీద ఇక్కడ మనకి
రారు.
ఇద్దరిని పెట్టారా?
2018లో చాలా పెద్ద గొడవ అయింది, తెలుసు కదా మనకి.
మరి అక్కడ లేని ఆటంకాలన్నీ కూడా సరిగ్గా మన పండగ రోజు వీళ్ళకి గుర్తుకొస్తున్నాయి.
అప్పుడు
మామూలు టైంలో మామూలుగా వేసి దాని చేసి అలా వస్తుందండి.
ఉదయం నుంచి
ఇలా టైంలో కొంచెం ఇది అవుతే ఇది అవుతుంది మనకి.
అమ్మ ఇక్కడ
అప్పుడు పోలీసులు అక్కడ కాపలా ఉండాలండి, గుడికి ముందు పెడితే.
మన గురించి చెప్తున్నారు.
ఇక్కడ కాదండి, ఇక్కడ మామూలుగా వేస్తే ట్రాఫిక్ వాళ్ళు పైన ఉంటారు మనకి డైవర్షన్ అవి
అదే చేస్తే.
ఇక్కడ తీసేయమని చెప్పాను, అది స్టిక్కర్ పీకండి, అది తీసేసి
మ్యాక్సిమం పెడతారండి అంత. అది తీసండి ఇక.
మళ్ళీ మనమే ప్రొవైడ్ చేసామంటారు. తీసేయండి అది. ఆ నెంబర్ తీసుకోమ్మ శిరీష, రేపు డ్యూటీ చేస్తాను.
అంటే మా వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసి చెప్తారు మేడం.